శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఐదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ వార ప్రారంభంలో చతుర్థ స్థానంలో ఒక యోగం ఏర్పడింది. అది ఈ రాశి వారికి నిపుణ యోగంగాను బుధాదిత్య యోగంగాను ఏర్పడడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎవరైతే ఈ రాశివారు స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం కానీ సొంత గృహం కొరకు అన్వేషిస్తున్నారో వారి యొక్క అన్వేషణ ఈ వారంలో ఫలప్రదమయ్యే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు వారి యొక్క విద్య ప్రశాంతంగా సాగే విషయంలో ఏదైనా ఒక మంచి గురువుని ఆశ్రయించి అక్కడ చదువుకోవడం కానీ హాస్టల్లో చేరి చదువుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. లేదంటే డే స్కాలర్గా ఉన్నవారు ఏదైనా ఒక రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ అయ్యి వారి విద్య కొనసాగించే అవకాశం ఉంది. అలాగే స్థిరాస్తికి కావాల్సినటువంటి ధనం మరి అది ప్రభుత్వం రుణం ద్వారా కానీ అలాగే ఎవరి సహకారంతో అయినా మీరు ఏదైనా ఆస్తి కొనడానికి తగిన ధనం కూడా ఈ వారం లభించే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగం మారదాం అనుకున్నారో, కొత్త ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న నిరుద్యోగులకు కానీ, అలాగే పార్ట్ టైం ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులకు కానీ ఈ వారంలో మీకు ఏదో ఒక ఉపాధి అవకాశం లభించే అవకాశం ఉంది. అలాగే మరి కొంతమంది ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించి అక్కడ ఒక రెండు రోజులు స్టే చేసి అక్కడ ప్రశాంతంగా వారి యొక్క జీవితాన్ని హ్యాపీగా గడిపే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ వార ప్రారంభంలో జాతకుడు ఏదైనా ఒక వివాహ వేడుకలో కానీ పుణ్య కార్యక్రమం, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కొంతవరకు అటు కుటుంబ విషయాల్లో కానీ అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ కొన్ని సమస్యలు అధికారుల వల్ల కానీ మీతో పనిచేస్తున్నటువంటి సహ ఉద్యోగుల వల్ల కానీ కొన్ని నిందలు, చికాకులు, ఉద్యోగపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సో దానివల్ల జాతకుడు కొంతవరకు ఉద్యోగాన్ని విడిచిపెడదామనే నిర్ణయానికి కూడా రావచ్చు. అటువంటి ఏమీ చేయకుండా నిదానంగా వ్యవహరించడం వల్ల మరి ఒకటి రెండు రోజుల్లోనే మీకు వచ్చినటువంటి ఉద్యోగ సమస్య లాంటిది సాల్వ్ అవుతుంటుంది. కొన్ని నిందలు కూడా మీకు ఉద్యోగరీత్యా రావచ్చు. ఏదైనా కొంత వస్తువో ఒక మనీయో ఏదో ఒకటి వేరే కారణాల వల్ల మీకు దొరకపోవడం వల్ల, మిస్ప్లేస్ అవ్వడం వల్ల ఇబ్బంది కలుగుతుంది తప్ప దానివల్ల పెద్దగా ఆందోళన పడద్దు. ఇంచుమించుగా వారం చివరిలో మీరు ఆ సమస్య నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ఈ వారంలో ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో చాలా వరకు ముఖ్యమైనటువంటి పనులు ఏమన్నా ఉంటే వాయిదా వేసుకోండి. అగ్రిమెంట్లు లాంటివి కానీ అమ్మకాలు కొనుగోలు లాంటివి టెంపరీగా రెండు రోజులు వెయిట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మరి పది పదకొండు తారీఖు నుంచి మీ యొక్క వ్యవహారాలు మళ్ళా తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి భయపడొద్దు, బెదిరింపులకి లొంగవద్దు. ఫేక్ కాల్స్ వచ్చినా బెదిరింపు కాల్స్ వచ్చినా ఏమీ ఆందోళన చెందకుండా ప్రశాంతంగా మీరు వ్యవహరించండి, సరిపోతుంది. ఇక ముఖ్యంగా మీకు ఆర్థిక పరంగా కొంతవరకు మీ మిత్రుల వద్ద నుంచి కానీ రక్త సంబంధికుల నుంచి కానీ కొన్ని ఆకస్మికంగా మీరు దాచుకున్నటువంటి షేర్ మార్కెట్ ధనం, చిట్ ఫండ్, ఇన్సూరెన్స్ సంబంధించిన ధనం కొంతవరకు ఈ వారంలో మీకు చేతికి అందే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా మీడియేటర్గా మీరు వ్యవహరించడం వల్ల దానికి సంబంధించిన కమిషన్ లాంటిది కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద చాలా వరకు ఆర్థిక పరంగా రెండు రకాలుగా ధనం రావడం వల్ల కొంతవరకు అది స్థిరాస్తి కొనడం, అలాగే గృహానికి అవసరమైనటువంటి కొన్ని విలువైన వస్తువులు కానీ బట్టలు అటువంటి కొనే అవకాశం ఉంది. అంటే ఇది ఇలా సాగుతూనే వృత్తిపరంగా కొన్ని ఇబ్బందులు రావడం జరుగుతుంటుంది. ఆ యాంగిల్ వేరు, ఈ యాంగిల్ వేరు. కాబట్టి మరి ఆఫీస్ సమస్యను మీరు, వ్యాపార సమస్యను మీరు అక్కడే పరిష్కరించే ప్రయత్నం చేయండి. ఈ గృహ సంబంధించిన విషయాల్లో చాలా వరకు హ్యాపీగానే ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఈ వారం మీకు మిక్స్డ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా అన్నీ అనుకూలం ఉండడం, భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు మిమ్మల్ని అటు దైవం యొక్క రక్షణ కనబడుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క నిజాయితీ, మంచితనం, మంచి పేరే మిమ్మల్ని కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లోను కాకుండా కేవలం భగవంతుడి మీద, మీ నిజాయితీ మీద నమ్మకం ఉండి ఈ వారం మీకు హ్యాపీగా ముగిసే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి పదో తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు పది గంటలకు లైన్లో నిల్చున్నాం, పన్నెండు గంటలకు దర్శనం అయింది, ఒంటి గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా తొమ్మిది గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి ఆ దే అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకమో ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక ఒక గంట సేపు రెండు గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్స్ మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప ప అది వేసుకోవచ్చు, మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రి అంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు పది పదకొండు పన్నెండు తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు. కొద్దిగా కష్టపడితే ఒక మూడు రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.